అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇదిగో చూడండి, ఇది హదీస్ మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదర్శ జీవితం సంకలనం అబుల్ ఇర్ఫాన్ గారు అనమాట. ఓకేనా? నేను ఈ హదీస్ అనేది చదవడం మొదలు పెడుతున్నాను. నేను చదవడమే కాకుండా మీరు కూడా లబ్ధి పొందాలని చెప్పేసి ప్రతిరోజు ఒక పేపర్ మాత్రమే మనం చదువుకుంటూ వెళ్ళిపోదాము. అలా మనం గ్రహించుకుంటూ వెళ్ళిపోదాము, మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా? చాలా చక్కగా ఆడుతూ పాడుతూ మనం హదీస్ అనేది గ్రహిస్తూ మనము ముందుకెళ్ళిపోదాం ఇన్షా అల్లా. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కరుణామయుడు కృపా సాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. మహనీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదర్శ జీవితం. ఇదంతా ఏంటంటే ఇదంతా క్లైమేట్ అండి, వాతావరణం అక్కడ ఎలా ఉందో అక్కడ వర్ణిస్తున్నారనమాట. అరబ్బు దేశంలో ఉన్న వాతావరణం అనేది ఇక్కడ వర్ణిస్తున్నారు ఈ పేజీలో. ఓకేనా? పండు వెన్నెలలో ఇసుక తిన్నెలు వెండి కొండల్లా మెరిసిపోతున్నాయి. ధవల వస్త్రం కప్పుకున్న ధరిత్రిమాత పూర్ణచంద్రుడితో పోటీ పడుతూ దగదగలాడిపోతుంది. ఎటు చూసిన ఇసుకమయం, సర్వత్రా శ్వేతమయం. కనుచూపు మేరలో ఒక చెట్టైనా కానరాని ఆ మహా ఇసుక సముద్రంలో ఎడారి ఓడలు ఒకదాని వెనుక మరొకటి వ్యాపార సామాగ్రితో భారంగా నడుస్తున్నాయి. ప్రకృతి శోభాయమానంగా ఉంది. అప్పుడప్పుడు చల్లటి పిల్ల తెమ్మర్లు వీస్తూ హృదయాన్ని ఉల్లాసపరుస్తున్నాయి. నింగిలో చలువరేడు మేఘమాలికల మధ్య దాగుడు మూతలాడుతుంటే నేలపై పడుతున్న వెలుగు నీడల జిలుగు వెలుగుల్లో వర్తక బిడారాలు హుషారుగా ముందుకు సాగుతున్నాయి. ఒంటెల మెడలకు కట్టిన గంటలు లయబద్ధంగా మోగుతుంటే వాటి మీద కూర్చున్న వణిజులు నిద్ర నిరోధానికి విఫలయత్నం చేస్తూ జోగుతున్నారు. చీకటి తెరలు మెల్లమెల్లగా విడిపోతున్నాయి. తారలు క్రమం క్రమంగా కనుమరుగైపోతున్నాయి. సుధాకరుడు అంటే సూర్యుడు సంయమనం కోల్పోయి పడమటి కొండల వెనక్కి పారిపోతున్నాడు. చూస్తుండగానే తూర్పు దిక్కు నభోమండలం అరుణకాంతి లీనడం మొదలెట్టింది. ఆ తర్వాత కాసేపటికే దినకరుడు దేదీప్యమానంగా వెలిగిపోతూ అవని అంచుల నుండి బిరబిరా పాకుతూ పైకొచ్చాడు. దూరాన కొండలు, గుట్టలు, వాటి మధ్య అక్కడక్కడ పచ్చటి ఖర్జూరపు తోటలు అస్పష్టంగా కనిపించసాగాయి. ఇదంతా అప్పుడు ఉన్న వాతావరణం చెప్తున్నారు. మేబీ నాకు తెలిసి ఫజర్కి ముందు ఉన్న వాతావరణం అనుకుంటా. అంటే కొంచెం అంటే ఫజర్కు ముందున్న వాతావరణం నుంచి అంతా అప్పుడు ఉన్న వాతావరణం చెప్తున్నారు. మేబీ నాకు తెలిసి ఫజర్కి ముందు ఉన్న వాతావరణం అనుకుంటా. అంటే కొంచెం అంటే ఫజర్కు ముందున్న వాతావరణం నుంచి మనకు ఫజర్ సమయము వెళ్ళిపోయే వాతావరణం ఎలా ఉంటుందో అది ఇక్కడ వీళ్ళు వివరిస్తున్నారు ఈ చిన్న ఇంత ఇదిలో, ఓకేనా? ఈ పారాగ్రాఫ్లో వివరిస్తున్నారనమాట. తర్వాత మూల విరాట్ అనమాట. ఈ మూల విరాట్ ఒకటో భాగం చదివేసి మనం ఆపేద్దాం, సరేనా? ఇక్కడ వాతావరణం చదివాం కదా, ఇది మూల విరాట్ ఒకటో భాగం, ఇది చదివేసి మనం ఆపేద్దాం, ఓకేనా? ఆడియో అనేది వీడియో అనేది లెంత్ అయిపోతుంది అనమాట, ఎక్కువ అయిపోతుంది. అదిగో మదీనా వచ్చేసింది అన్నాడు ముందు నడుస్తున్న ఒక వ్యక్తి. సిరియా నుంచి వ్యాపార సరుకులతో తిరిగి వస్తున్న ఈ వాణిజ్య బృందం మదీనా సమీపించి పట్టణం వెలుపల విడిది చేసింది. వర్తకులు ఒంటెలపై కట్టిన వ్యాపార సామాగ్రిని క్రిందికి దించి వాటిని విశ్రాంతి కోసం వదిలిపెట్టారు. కొందరు ఒంటెలకు నీరు మేత పెట్టడంలో, మరికొందరు భోజనం చేయడంలో నిమగ్నులయ్యారు. ఇంకొందరు బాగా అలసిపోయి ఉన్నారేమో చెట్ల కింద నడుం వాల్చారు. కాబా ధర్మకర్త ఖురైష్ తెగ నాయకుడు హాషిం కూడా విశ్రాంతి కోసం ఒక చోట నడుం వాల్చాడు. ఈ వాణిజ్య బృందంలో ఎక్కువ మంది మక్కా పట్టణానికి చెందిన వారే ఉన్నారు. కొందరు మదీనా వర్తకులు కూడా ఉన్నారు. సిరియా నుంచి మక్కా వెళ్లే దారిలోనే మదీనా ఉండడం వల్ల వర్తకులు ఒక్కోసారి మదీనాలో 1-2 రోజులు విడిది చేస్తుంటారు. సిరియా నుండి వ్యాపార బృందం తిరిగి వచ్చిందని తెలియగానే అందమైన ఒక యువతి తన సేవకులతో కలిసి అక్కడికి చేరుకుంది. రాగానే ఆమె తాను మదీనా నుంచి పంపిన వర్తకుల్ని కలిసి ఈ సంవత్సరం అమ్మకాలు ఎలా ఉన్నాయి, ఎంత లాభం వచ్చింది, సిరియాలో ఏ ఏ సామాగ్రి కొన్నారు మొదలైన విషయాలు అడగడం ప్రారంభించింది. ఆ యువతికి కొద్ది దూరంలో నించున్న హాషిం చెవిన ఆమె మాటలు పడగానే అతని దృష్టి అప్రయత్నంగా అటువైపు మళ్ళింది. ఆమె రూపురేఖల్లో హుందాతనం ఉట్టిపడుతుంది. మాటల్లో అపార వ్యాపారానుభవం తొంగి చూస్తుంది. ఆమె ముఖ వర్చస్సులో సచ్చీలం తొణికిసలాడుతుంది. కొన్ని క్షణాల్లోనే ఆమె వ్యక్తిత్వం హాషింని ఎంతగానో ఆకట్టుకుంది. అతను ఆమెను సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఎవరీమే అంటే ఆశ్చర్యపోతూ ఎవరీమే అని చెప్పేసి అడిగారనమాట హాషిం తోటి వర్తకులతో. ఈమె ఖజ్రజ్ తెగలోని బనీ నజ్జార్ వంశానికి చెందిన స్త్రీ, పేరు సల్మా. ఈమె తండ్రి పేరు అమ్ర్ చెప్పారు సహవర్తకులు. ఈమెకు పెళ్ళైందా అడిగారు హాషిం మళ్ళీ. కాలేదు. మదీనాలో ఈమె గొప్పింటి బిడ్డ, ఎంతో ఆత్మాభిమానం, స్వతంత్ర భావాలు కల యువతి. తన ఆత్మాభిమానం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలకు భంగం కలిగించని యువకుడు ఎవరైనా లభిస్తే అలాంటి యువకుడిని చేసుకోవాలని భావిస్తుందేమో అన్నారు వారు. అయితే నన్ను చేసుకోవడం ఇష్టమేమో అడిగి చూడండి అన్నాడు హాషిం.
వర్తకులు వెళ్ళి ఈ సంగతి ఆమెకు తెలియజేశారు. హాషిం గురించి, అతని కుటుంబం గౌరవం గురించి సల్మా ఇదివరకే విని ఉండటం వల్ల వెంటనే తన అంగీకారం తెలిపింది. మరునాడు పెద్దల సమక్షంలో హాషిం సల్మాల పెళ్లి నిరాడంబరంగా జరిగింది. ఆ తర్వాత హాషిం నూతన వధువుని తీసుకొని తోటి వర్తకులతో మక్కా తిరిగి వచ్చాడు. సల్మా హాషింల దాంపత్య జీవితం సుఖంగా గడిచిపోతుంది. ఎండలు క్రమంగా తీవ్రం కాసాగాయి. వేసవికాలం తిరిగి సమీపించడంలో మక్కా ప్రజలలో వ్యాపార పర్యటన గురించి ఆలోచన మొదలయ్యాయి. వర్తకులు ఎగుమతి సరుకుల సమీకరణలో నిమగ్నులైపోయారు. కొన్ని రోజుల్లోనే వర్తక బిడారాలు సిద్ధమయ్యారు. హాషిం కూడా వ్యాపార సామాగ్రి తీసుకొని తోటి వర్తకులతో కలిసి సిరియా బయలుదేరారు. ఒకసారి అతను సల్మాను వెంటబెట్టుకుని ప్రయాణమయ్యాడు. మెట్టింటికి వచ్చిన తర్వాత సల్మా శరీరంలో అనిర్వచనీయమైన మార్పు వచ్చింది. పచ్చపచ్చగా కానరాసాగింది. అది గమనించిన హాషిం ఓరగా చూసినప్పుడల్లా ఆమె సిగ్గుతో కుచించుకుపోతుండేది. దారిలో మదీనా వచ్చింది. సల్మా సంతోషంతో పొంగిపోయింది. హాషిం పట్నంలో ప్రవేశించాడు. ఆమెను ఆమె పుట్టింట్లో దించి తిరిగి వెళ్ళిపోవడానికి ఉపక్రమించాడు. సల్మా అతని వైపు బాధగా చూసింది. హాషిం కూడా ఆమె వైపు బాధగా చూస్తూ బలవంతంగా ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ తర్వాత ఒంటెక్కి చరచరా వెళ్ళిపోయాడు. వాణిజ్య బృందం సిరియా చేరుకుంది. ఈ ఏడు పాలస్తీనాలోని గజా పట్నం వారి వ్యాపారానికి కేంద్రమయ్యింది. వర్తకులు తమ తమ సరుకులు దించుకున్నారు. అమ్మకం, కొనుగోలు ప్రారంభమయ్యాయి. అయితే హాషిం గజ్గా పట్నానికి వచ్చిన కొన్నాళ్ళకే జబ్బు పడ్డాడు. ఎన్ని విధాల చికిత్స చేసినా కోలుకోలేకపోయాడు. చివరికి ఈ లోకాన్నే శాశ్వతంగా వీడిపోయాడు. ఇప్పుడు దాకా మనం చదివింది ఏంటంటే హాషిం గారు ఎవరు అనుకుంటున్నారు? మన ప్రవక్త గారి తాతగారి నాన్నగారు. ఓకేనా? మన ప్రవక్త గారి తాత ఎవరు? అబ్దుల్ ముత్తలిబ్ కదా. అబ్దుల్ ముత్తలిబ్ యొక్క నాన్నగారి యొక్క పెళ్ళి గురించి స్టార్టింగ్ నుంచి మనకు ఈ హదీస్లో తెలపడం అనేది జరిగిందన్నమాట. సరేనా? అది విషయం. ఈ రోజుకైతే ఇది చాలు. రేపు ఇంత లెంత్ కూడా ఉండదు. రేపు ఒకటి, ఈరోజు ఒకటి భాగం అయిపోయింది కదా, రేపు రెండో భాగం అనమాట. అలా ఇది రెండో భాగం చాలా చిన్నగా ఉంది చూడండి, ఇలా అంతే ఒక పేపర్. రేపటి రోజున ఇంత కూడా ఉండదు. ఓకేనా? మీరు కూడా గ్రహిస్తారని చెప్పేసి నమ్మకంతో నేను పంపిస్తున్నాను. ఇన్షాల్లా ఏమో నాకు తెలియదు, మీరు గ్రహిస్తారో లేదో, స్కిప్ చేసి వెళ్ళిపోతారో అల్లాకే తెలియాలి. ఓకేనా? ఇది విషయం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.